మత సామరస్యానికి ప్రతీకగా బారాషాహీద్ దర్గాలో ప్రతి ఏటా రొట్టెల పండుగ నిర్వహిస్తారు. కుల మతాలకు అతీతంగా అనేక మంది భక్తులు ఈ రొట్టెల పండక్కి దేశ విదేశాల నుంచి విచ్చేయడం ఆనవాయితీ. ఏడాదిలో జూలై 6 నుంచి ఈ రొట్టెల పండుగ జరగనుంది. దీనికోసం ఇప్పటికే ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. మంత్రి పొంగూరు నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఇప్పటికే సమీక్షలు నిర్వహించారు. 5 రోజుల పాటు ఈ రొట్టెల పండుగ నిర్వహిస్తారు. గతంలో రొట్టె పట్టుకుని మొక్కులు తీర్చుకున్నవారు తిరిగి రొట్టెను స్వర్ణాల చెరువులో వదిలిపెట్టడం ఆనవాయితీగా జరుగుతుంది. గత ఏడాది ఏ కోరికతో రొట్టె పట్టుకున్నారో ఆ కోరిక తీరిని వారు తిరిగి అదే రొట్టెను స్వర్ణాల చెరువులో వదలడం ఆనవాయితీ. ఈ వ్యవహారమంతా కన్నుల పండుగగా జరగనుంది నెల్లూరులోని బారాషాహీద్ దర్గాలో. ప్రతి సంవత్సరం నెల్లూరు జిల్లాలో జరిగే రొట్టెల పండుగ మొహరం నెలలో జరుగుతుంది. మొహరం నెలలో జరిగే ఈ గంధ మహోత్సవానికి దేశ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరవుతుంటారు. అసలు ఈ రొట్టెల పండుగ విశేషం ఏంటి? ఈ రొట్టెల పండుగ నెల్లూరు బారాషాహీద్ దర్గాలో ఎలా మొదలైంది తెలుసుకుందాం. సుమారు 1200 సంవత్సరాల క్రితం జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన 12 మంది అమరవీరుల జ్ఞాపకార్థం బారాషాహీద్ దర్గా నిర్మించబడింది. ఈ దర్గా ఇప్పుడు ఉన్న ప్రదేశంలో వారి తలలు నరికివేయబడ్డాయి. ఈ యోధులు శాంతి, సద్భావన మరియు మత సామరస్యానికి లక్ష్యంగా చేసుకుని యుద్ధం చేశారు. కానీ చివరి యుద్ధంలో బాధితులయ్యారు. 11వ మరియు 12వ రోజు కార్యక్రమాలలో ఆరోగ్యం, జీవనం, వివాహాలలో ఆలస్యం మొదలైన వాటి నుండి ఉపశమనం కోసం ప్రత్యేక ప్రార్థనలతో పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి సమీపంలోని స్వర్ణాల చెరువులో రొట్టెలు సమర్పించినప్పుడు మొహరంను చాలా ఘనంగా జరుపుకుంటారు. ప్రార్థనలతో వచ్చేవారు తమ కోరిక నెరవేరినప్పుడు ఆ రొట్టెలను తీసుకుని వేరొకరికి రొట్టెలు అందించడం కూడా ఒక ఆచారం. బారాషాహీద్ దర్గాలో జరిగే చందన వేడుకలను రొట్టెల పండుగ అని పిలుస్తారు. దీనిని రోటియోంకి ఈద్ అని కూడా పిలుస్తారు. దీని అర్థం ఇస్లామిక్ భాషలో రొట్టెల పండుగ. దర్గాలో ఈ పండుగ సందర్భంగా చేసే కోరికలు తమ సంతృప్తి మేరకు నెరవేరుతాయని చాలామంది అపారమైన విశ్వాసం కలిగి ఉన్నారు. లక్షలాది మంది తమ ప్రార్థనలకు సమాధానాలు పొందారు. చందన పండుగ సందర్భంగా వారు రెండవసారి ఈ ప్రదేశాన్ని సందర్శించి ఇలాంటి కోరికలతో అక్కడికి వచ్చే మరొకరికి చెరువులో రొట్టెలు అందిస్తారు. వారు వాటిని పక్కనే ఉన్న చెరువు దగ్గర అంగీకరిస్తారు. కోరికలు మరియు ప్రార్థనలు వేర్వేరు ప్రయోజనాల కోసం రోటీలు సమర్పించబడతాయి. వాటిలో ప్రతి ఒక్కటి కొంతకాలం పాటు గమనించబడిన నామకరణాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకు రోజీకి రోటీ, ఇది ఉపాధి కోసం అందించే రొట్టె. రోజ్కి రోటీ, ఇది ఆహారం కోసం అందించే రొట్టె. షాదీకి రోటీ, ఇది వివాహం కోసం అందించే రొట్టె. సెహత్కి రోటీ, ఇది మంచి ఆరోగ్యం కోసం అందించే రొట్టె. ఒకరికి ఉన్న అవసరాన్ని బట్టి ఇంకా అనేక రకాల కోరికలున్నాయి.
ఉదాహరణకు మంచి ఆరోగ్యం కోరుకునే వ్యక్తి ఒక నిర్దిష్ట సంవత్సరంలో తన కోరిక నెరవేరినప్పుడు మరుసటి సంవత్సరం బారాషాహిద్ దర్గాకు తిరిగి వస్తాడు. చెరువులో సెహత్ కీ రోటీని అర్పిస్తాడు. ఆ నిర్దిష్ట సంవత్సరంలో మంచి ఆరోగ్యం కోసం ఆశీస్సులు కోరుతూ అక్కడికి వచ్చే మరొక వ్యక్తి ఆ రోటీని తీసుకునేలా చేస్తాడు. తదుపరిసారి ఆ వ్యక్తి కోరిక నెరవేరినప్పుడు సెహత్ కీ రోటీని మరొకరికి ప్రసాదిస్తానని కూడా వాగ్దానం చేస్తాడు. మొహరం రోజులలో ఇక్కడ జరుపుకునే ఈ చందన పండుగలో విశ్వాసం అత్యంత ముఖ్యమైన అంశం. భక్తుల కోరిక తీర్చే రొట్టె పట్టుకుంటే కోరికలు తీరుతాయన్న నమ్మకంతో 5 రోజుల పాటు దర్గాలో రొట్టెల పండుగ నిర్వహించనున్నారు. ఈ పండక్కి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. Waqf board chairman Abdul Aziz, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, municipal అధికారులు దీనికి సంబంధించిన ఏర్పాట్లలో సన్నద్ధమయ్యారు. ఇక్కడకు భారీ ఎత్తున సంచార అంగళ్లు వస్తున్నాయి. ఈ అంగళ్లకు స్థలం కేటాయింపును వక్ఫ్ బోర్డు అధికారులు నిర్ణయించనున్నారు. రొట్టెల పండుగ రాష్ట్ర పండుగ కావడంతో ఈ పండుగకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అవసరమైన నిధులు రాష్ట్ర వక్ఫ్ బోర్డు నుంచి ఇస్తున్నారు. రొట్టెల పండుగకు భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే బందోబస్తు నెల్లూరు నగర డిఎస్పీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో పేర్కొన్నారు. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల నుంచి ఈ బందోబస్తుకు పోలీసులు భారీ ఎత్తున రానున్నారు. అవసరమైన పార్కింగ్ ప్రాంతాలు ఇప్పటికే గుర్తించారు. పార్కింగ్ ప్రాంతాల్లోనే మొబైల్ టాయిలెట్లు కూడా సిద్ధం చేశారు. మహిళలు దుస్తులు మార్చుకునేందుకు, రొట్టెలు పట్టుకున్నవారు దుస్తులు మార్చుకునేందుకు ఏర్పాట్లు సంసిద్ధం చేశారు. బారాషాహిద్ దర్గా మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుందని, అడుగడుగునా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. దర్గాలో హెల్ప్ లైన్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. భారీ జనసందోహం ఈ దర్గాకు వస్తున్న నేపథ్యంలో ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి.